భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చర్ల అంబేద్కర్ సెంటర్లో ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, విద్యార్థులు, యువత, యావత్ సమాజం మొత్తం కూడా మెడికల్ విద్యార్థిపై జరిగిన దాడికి తీవ్రంగా ఖండించాలని అన్నారు. మెడికల్ విద్యార్థిపై అత్యాచారం చేసిన కామాంధులను కఠినంగా శిక్షించాలని, తద్వారా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు, న్యాయస్థానాలు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ దాడులపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మౌనం వహించడం, స్పందించకపోవడం, మహిళలకు రక్షణ కల్పించకపోవడం, మహిళలకు తరపున నిలబడకపోవడం అత్యంత దుర్మార్గమని అన్నారు. మరణించిన మెడికల్ విద్యార్థిని కుటుంబానికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని అన్నారు. వైద్య విద్యార్థి హత్యపై సమగ్ర విచారణ జరపాలని, ఈ హత్యలో, ఈ అత్యాచారంలో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిని ఎవరిని విడిచిపెట్టకుండా కఠినాతి కఠినమైన శిక్షలు విధించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రగతిశీల మహిళా సంఘం చర్ల మండల కార్యదర్శి ఎస్కే మెహమత, అధ్యక్షులు పూజారి సామ్రాజ్యం, ఉపాధ్యక్షులు శాంత, కోశాధికారి నాగమణి, ప్రగతిశీల మహిళా సంఘం సభ్యులు సరిత, కృష్ణవేణి, ధనలక్ష్మి, లక్ష్మీకుమార్, రాజమ్మ, ఈశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఉంది. గంజాయి మత్తులో వాళ్ళు అత్యాచారం చేసి హత్య చేశారు. కనీసం కళ్ళు కూడా కనపడకుండా కళ్ళను కూడా పొడి చేశారు. అలాంటి దోషుల్ని రక్షించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. వాళ్ళ దోషుల్ని శిక్షించాలని చెప్పేసి వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని ఉరితీయాలని చెప్పేసి, అదేవిధంగా ఇవాళ చట్టాలు కాగితాలకే పరిమితం అవుతున్నాయి. ఇవాళ ఆచరణలో అమలు కావట్లేదు. ఇవాళ నిర్భయ చట్టం కానివ్వండి, దిశ చట్టం కానివ్వండి, పోక్సో చట్టం కానివ్వండి, చట్టాలు కూడా కాగితాలకే పరిమితం అయిపోతున్నాయి, అమలు చేయటం లేదు. ప్రభుత్వాలు వెంటనే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఈ చట్టాలను అమలు చేయాలని చెప్పేసి, ఇవాళ మూడు నెలల పాప నుంచి రేపో మాపో చనిపోయే వృద్ధురాల వరకు కూడా లైంగిక వేధింపులకి, హత్యలకి, అత్యాచారాలకి గురవుతున్నారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.